Welcome to OKTV Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం. బోల్డ్ క్యారెక్టర్స్ వైపు అడుగులు వేస్తున్న anjali, సీత టు వేశ్య వరకు ఎందుకు చేంజ్? కెరీర్ చివరి దశకు వచ్చినప్పుడు ఛాలెంజింగ్ రోల్స్ చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు హీరోయిన్లు. ఈ క్రమంలోని అప్పుడప్పుడు బోల్డ్ క్యారెక్టర్స్ వైపు అడుగులేస్తుంటారు. ఈ మధ్య ఓ సీనియర్ హీరోయిన్ వరుసగా ఇదే చేస్తున్నారు. ఓవైపు సపోర్టింగ్ రోల్స్ చేస్తూనే మరోవైపు గ్లామర్ దోస్ ఎక్కువగా ఉన్న పాత్రలపై కన్నేస్తున్నారు. ఇంతకీ ఎవరా సీనియర్ బ్యూటీ? anjali. ఈ పేరు వినగానే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, గీతాంజలి లాంటి సినిమాలు గుర్తుకొస్తాయి. కెరీర్ చివరి దశకు వచ్చినప్పుడు ఛాలెంజింగ్ రోల్స్ చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు హీరోయిన్లు. ఈ క్రమంలోనే అప్పుడప్పుడు బోల్డ్ క్యారెక్టర్స్ వైపు అడుగులేస్తుంటారు. ఈ మధ్య ఓ సీనియర్ హీరోయిన్ వరుసగా ఇదే చేస్తున్నారు. ఓవైపు సపోర్టింగ్ రోల్స్ చేస్తూనే మరోవైపు గ్లామర్ డోస్ ఎక్కువగా ఉన్న పాత్రలపై కన్నేస్తున్నారు. అలాంటి క్లీన్ ఇమేజ్ తెచ్చుకున్నారు ఈ సీనియర్ హీరోయిన్. కానీ ఈ మధ్య బోల్డ్ క్యారెక్టర్స్ వైపు అడుగులేస్తున్నారు ఈ భామ. ముఖ్యంగా వెబ్ సిరీస్ల కోసం కాస్త ఘాటైన పాత్రలు చేస్తున్నారు. తాజాగా బహిష్కరణ అనే సిరీస్లో వేషగా నటిస్తున్నారు anjali. ఈ మధ్య సినిమాలతో పాటు వెబ్ సిరీస్లకు టైం బాగానే కేటాయిస్తున్నారు anjali. ఈ క్రమంలోనే ఈమె నటిస్తున్న బహిష్కరణ సిరీస్ టీజర్ విడుదలైంది. మొన్న మధ్య గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలోనూ గ్లామర్ క్యారెక్టర్ చేశారు anjali. రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమాలోనూ కీలక పాత్రలో నటిస్తున్నారు ఈ భామ. సినిమాల వరకు గ్లామర్ దోస్ కాస్త తక్కువగానే ఉన్నా వెబ్ సిరీస్లలో మాత్రం అసలు తగ్గేదేలే అంటున్నారు anjali. పావ కదైగాల్ సిరీస్లో లెస్బియన్ పాత్రలో నటించారు ఈ భామ. అలాగే ఝాన్సీలోనూ ఇంటిమేట్ సీన్స్ చేశారు. మొత్తానికి కెరీర్ చివరి దశలో డేరింగ్ క్యారెక్టర్స్ చేస్తూ ఆవురా అనిపిస్తున్నారు రాజోలు సుందరి.